ఢిల్లీ వేరిలోనా నాకు.
ఎక్కడానికి
ఒరే లచ్చ తురంగాలుంటులున్నాయి ఢిల్లీ వేరిలోనా నాకు. ఒరే పండడానికి పానపులున్నాయి ఢిల్లీ వేరిలోనా.
పండడానికి
ఒరే ఇటువంటి పారకము చేత ఢిల్లీ వేలే తనురా నేను. ఆయ్ మహామంత్రి,
ఏమి సుస్తుగా ఉండవా? వా
నేనే అనుకుంటాను సుస్తుగా.
ఏ హుషారుగా తిరిగిలాడుతుంటే
రాయ్, అంతేకాక నా యొక్క ఢిల్లీ వేరి కచేరీ అందున ఎటు చూసినా చక్కటి బంగారు కోటలు, వేలటానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రాలు, తక్కవలే కరుక్కము, ధనము ధాన్యము వజ్ర వైఢూర్య నేల గోమేదిక ఆభరణ భూషణం ఎన్నో గలవి రాజువారికి.
అంతేగాక కచేరీ ఎందున ఎటువైపు చూసినా చక్కటి బంగారు కోటలు, రాజ్యము, ఏనుగులు, గుర్రాలు, రొక్కము. ఆ బాగా సంపాదించినావుపా.
అవునరా,
ధనము ధాన్యము రొక్కము రోజును ఏమీ తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
ఎటువైపు చూసినా ఎండి బంగారు తక్కువ లేదు.
ఏమి కొద ఉన్నదిరా? వజ్ర వైఢూర్య నేల గోమేదిక ఆభరణ భూషణములు ఎన్నో రాజ్యాలు గెలిచి రాజ్య పరిపాలన చేస్తున్నాం.
అంత సంపాదించినావా?
అవును,
మళ్ళా ఈ కోకు ఫైనాన్స్ లేక నా దగ్గర వేయించుకుంటూ ఫోన్ పోయి
మనిషి నువ్వా?
బండి ఎత్తుకొని వెళ్ళిపోతారు మామ, అట్లా అడ్జస్ట్ చేయని.
ఈకో ఏం ఈకోరా? ఈకోలు కార్గోలు మాకు లేవు, మేమంత గుర్రాలు రథాలు.
రతమా? ఇంక రెండు టీవీలు కట్టాలా?
ఏమో మాకేం తెలుసురా, మాట్లాడితే
వాళ్ళకి కనపడితే మళ్ళీ చెప్తారు.
కనపడితే కదా చూసుకుందాం. ఏందిరా
నువ్వు పోతే కదా కర్ణాటకకు ఈ యూట్యూబ్లన్నా చూసి పట్టుకోవాలి వాళ్ళు.
రే సార్ ఆఫ్ చేసి సార్ అట్లయితే. రే ఏటి మాటలు పలుకుతున్నావురా? మాకేమి తక్కువ? వజ్ర వైఢూర్య నేలుగో మీదకు ఆభరణ భూషణంలో ఎన్నో కలిగిన ఈ రాజువారు అట్లా దాంట్లో భయపడతారా?
ఫైనా ఫైనాన్షియల్ కట్టలేక బాధపడతా అంటారా?
ఏ మాకేం తక్కువని మేం ఫైనాన్సులు కట్టాలరా?
అంటే బాగుండోళ్ళు గతి లేక డ్రామాలు ఆడుకుంటున్నాం
మేం బాగుండేవాళ్ళం. అవును అంతే. మీరురా, మీరు గతిలేక డ్రామాలు ఆడుకునేవాళ్ళు,
మేము మేము మీరు
మేము రాజువారం బాగుండేవాళ్ళము.
బాగుండోళ్ళు. మళ్ళీ అట్లయితే పొద్దున్నే వాన దిగాలకు వాన పడితే డబ్బులు అంత ఇచ్చేస్తారని అడిగితేవా? మొన్న వచ్చి వెనక్కి వెళ్ళిపోయినాం గుర్తుందా? ఎంతంత రంపులు రప్ప పొద్దు స్వామి.
రే
ఎవరు వెళ్ళిపోమని రియా మాత మాకే మాకేళ్ళు చెప్పాలి వెళ్ళిపోమని.
మా రే అవి మా కోసం కాదురా.
ఆహా, ఇంటికి పోతే పరకెట్లు పడతాయి
మాతెవరు భర్త కొట్టేవాళ్ళ?
కాదు, డబ్బులు ఏవి
మాతెవరు అడిగేవాళ్ళ? అడిగేవాళ్ళు లేరు మాత.
కొంపకపోతే కదా.
ఎవరు రే కొంపాం కొంపరా, రాజ్యంలో ఉంటాము.
మనం అపార్ట్మెంట్
అపార్ట్మెంట్ ఆవిడ థర్డ్ ఫ్లోర్ కాదురా, రాజభవనములో ఉంటాం మేము.
థర్డ్ ఫ్లోర్. రాజు రాజులు కట్టించింది అదే. సరేలే,
మహల్లో ఉండేది, రాజమహల్లా.
సరేలేప్ప.
అవురా మహామంత్రి.
అయ్యా రాజుగారు, అంతేగాక
అంతేకాక ఏడున్నాము రాజు మర్చిపోయి చూస్తున్నా. ఏ
అదే మాలపల్లె
మాలపల్లని మాకే తెలుసు.
ధనము ధాన్యం ఉండా ఎన్నావు.
అవును, ఏ కొరంతము లేక రాజ్య పరిపాలన చేస్తున్నాను కదా.
సరేనయ్యా.
అంతేగాక నా యొక్క ఢిల్లీ వారికి చేరిన నా వద్దన పనిచేసే సైనికులు ఏమైనా తెలిసి ఉన్నదా?
కాక ఎంత మాత్రమయ్యా?
తెలుపుతున్న ఆలోచించి విను.
సరే.
ఎర్ర ఎర్ర టోపీలు దండు ఎనభై లక్షలు, ఒరే నల్ల నల్ల టోపీలు దండురా నలభై లక్షలు, ఒరే తెల్ల తెల్ల టోపీలు దండురా తొంభై లక్షలు,
తెల్ల తెల్ల
ఒరే పసురు పసురు టోపీలు దండురా తొంభై లక్షలు.
ఎవరికి ఎన్ని భయం అవుతాను లక్షలు చెప్పండి రా.
మాకే ఏమి తక్కువ ఉందని చెప్పుకుంటాం మేము.
నేను ఎంత అండా?
ఎర్ర ఎర్ర టోపీలు దండు ఎనభై లక్షలు, నల్ల నల్ల టోపీల దండు నలభై లక్షలు, తెల్ల తెల్ల టోపీల దండు తొంభై లక్షలు, పసురు పసురు టోపీల దండు పన్నెండు లక్షలు గలవు.
ఎనభై లక్షలు, నలభై లక్షలు. ఓహో, బాగా సంపాదించినావుపా.
అంతేకాదురా, ఇంకా ఉన్నారు.
ఇంకా ఏంటి ఉపా?
వరే బందుకు బట్టే బారు జవాన్లు యాభై లక్షలు రా, ఒరే పిస్తుల బట్టే పేర జవాన్లు ఇరవై లక్షలు రా. నాకు నా వద్ద నుండేటి ఆ సిపాయి బిడ్డ లక్షలకున్నారు ఆ మంత్రి. ఆయ్ మహామంత్రి
ప్రోగ్రాములు లేవి నడమలా అంటాడు. మన మన బంధువులే.
రాయ్, బందూకు బట్టే భార జవాన్లు యాభై లక్షలు, పిస్తూలు బట్టే పీర జవాన్లు ఇరవై లక్షలు, నా వద్దన పనిచేసే సిపాయి బిడ్లు లక్షలకున్నారు.
భారు జవాన్లు యాభై లక్షలు, వీర జవాన్లు ఇరవై లక్షలు. ఆహా, అలాగేనయ్యా.
అయినా ఇట్టి సైనాధిపతులకంతా నల్లమంది ఎంత ఉందో తెలిసిన మీరా?
అయినా ఆహా, ఎంత మాత్రమయ్యా?
తెలుపుతున్న ఆలోచించి విను.
సరే.
ఆహా, ఒరే నల్ల మందు రా నాలుగు గుట్టాల్లో రాసులకున్నాయి,
నల్ల మందు
ఒరే ఎర్ర మందు రా ఏడు గుట్టాల్లో రాసులకున్నాయి,
గుర్రాన్ని
కొట్టే గుడుగుడు గుండె గుట్టలకున్నాయి రా, ఒరే ఏనుగు కొట్టే జబ్బారి గుండె ఎత్తుగా ఉన్నాయి రా నాకు.
ఒరే లెక్కలేనివే ఉక్కు పిరింగల గుట్టలకున్నాయిరా నాకు. ఆయ్ మహామంత్రి,
మహారాజా.
నల్ల మందు నాలుగు గుట్టలు రాసులున్నాయి, ఎర్ర మందు ఏడు గుట్టల రాసులకున్నవి, గుర్రాన్ని కొట్టే గుడుగుడు గుండ్లు గుట్టలకున్నాయి, ఏనుగు కొట్టే అబ్బారు గుండ్లు హెచ్చుకు ఉన్నాయి.
అవును, రాసులకున్నాయి. అబ్బా, ఓహో,
ఆయ్ లెక్కలేనివే ఉక్కు పిరింగులు గుట్టలకున్నాయిరా.
బాగా బాగా అన్ని గొట్ల గొట్లే.
ఏయ్ రాసులు రాసులే.
ఇరవై ఐదో తేదీ గుద్దిలు వేస్తారు, ఉరుసులో పెట్టుకో, బాగా చేలు అయిపోతాయి. నల్ల మందు గుండ్లన్నీ,
ఎవరికి రా ఏంటి మేము అమ్ముకునేవాళ్ళం మేము?
నల్ల మందు గుండ్లన్నీ సేలు అవుతాయ్యా.
రే అవి మా రాజ్యం మనకి ఎవరైనా విద్యానికి వస్తే పేల్చేటివి అవి.
అట్లా పేల్చేటివా ఇట
ఆహా, దీపాలు పటాకులు కొట్టుకునేటివి. లే
పట అట్లా. ఏయ్ అబ్బా, ఏయ్ ఏయ్
అది ఎవరిని కలుస్తాను రా ఆ ముసలమ్మలు లేసు.
మా కుర్జీ కుర్జీ ఎత్తి అక్కడ పారండి. కృష్ణ ఎత్తుకొని పోయి వేసుకుండే బాలకాని చీట్లు. ఆ
ఇటువంటి పౌరుష పరాక్రమ చేత ఢిల్లీ వేరి పరిపాలన చేస్తున్నాను కదా.
చేత అలాగేనయ్యా.
అంతేగాక నా ఢిల్లీ వేరి కచేరీ ఎంత ఉందో తెలిసి ఉన్నదా?
అంతేగాక ఎంత విస్తీర్ణమయ్యా.
ఆహా, అడ్డమ అరవై యాముడున్నది ఆ ఢిల్లీ కచేరీ.
అడ్డము అరవై
ఒరే నిలబడ్డ తొంభై యాముడున్నది ఢిల్లీ కచేరీ అన్నది. ఒరే దేశ పన్నెండాముడున్నది ఢిల్లీ వేరి నాది అన్నది. అటు ఢిల్లీకి తగిన మనగాడుండా తీరుడు సులతాను నేను. కోటకి తగిన మనగాడుండా పారసము.
బా బాగా హుషారుగా తిరిగిలాడదామయ్యా. కొంచెంసేపు ఉడుకు పట్టనే సస్తానం చలికే.
రే మా దగ్గర ఉన్నప్పుడు అద్దుగా ఉండు, పద్ధతిగా ఉండాలిరా.
కొంచెం పద్ధతిగా
రాయ్
అట్లయితే అమ్మ కాళ్ళు చంపుకుంది, అమ్మని ఏమంటుంది
ముడిపో, నీకేం బుద్ధి లేదా?
ముడుపమ్మ. వాళ్ళు రాజులంట ఎంత పొడువు చంపినా గొలుసులు లేవు, ఏమి లేవు. కరెంటు బిన్నబుల్ లాగే ఇచ్చునే ఎనిమిది జతలు కూడా పెట్టినా.
రాయ్, ఇటువంటి పౌరుష పరాక్రమ చేత అడ్డం అరవై ఆమడ, నిలబడ తొంభై ఆమడ, దేశ పన్నెండు ఆమడ పట్టం కలిగినట్టు భలా నా యొక్క ఢిల్లీ వేరి కచేరి.
ఆహా, అరవై ఆమడ, తొంభై ఆమడ. అలాగేనయ్యా.
అయినా నా యొక్క దండు ధనము మంది మా ధనము నీకు తెలిపి ఉన్నాను కదా.
అయినా కదా
నేను కొత్తగా కట్టించిన కొలు సింహాసనము కస్తూరి గంధములతో నేల గోమేధములతో బహుసుందరగా అలంకరించి ఉన్నావా?
సింహాసనము అలాగనే అలంకరించామయ్యా.
రాయ్, నేను కొలువు తీరి మునుపు
పో, దాంట్లో ఉంది చిన్నమ్మ కథలు.
నేను కొలువు తీరిన ముందుగా నా ఢిల్లీ వారి కచేరీ అందన నా ప్రజలంతా సుఖోజయమనున్నారు మీరా?
ఆహా, తిరిగి రారా. అది ఏ విధంగానయ్యా?
ఆహా, సుఖమామల రాజ్యమెల్ల తే మామ ఔరౌ మంత్రి సుఖమామల రాజ్యమెల్ల తే మామ ఔరా సుఖముగనుందర సుఖముగనుందర సకల జనంబులు అఖిల నాతులు సంతోషముతో ఔరా ధర వెంకటగిరి ధర వెంకటగిరి ధర వెంకటగిరి ధర వెంకటగిరి తీరుల వైనా నిరుతముల లోకాన్ని
బ్రాహ్మణ క్షత్రియ
ఔరా బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య
నువ్వేం కరెక్ట్గా దీంట్లోకి దూరుతాండవా? బాగా వయసు వచ్చింది దీంట్లోకి తలకాయ దూరిసేది తెలదు, మంచి మంచి రావాలి దూరుస్తాండవా?
రే నువ్వు పూలారం కరెక్ట్గా పట్టుకోండాలరా. పూలారం మేము దూర్చే పనిలా, నువ్వే ఏ ఇల్లా.
నేనే చేయాలా? ఆవిడే చెప్పాలి కదా.
ఒరే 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 మూర్ఖుడా, నిన్ను పందు తొక్క, నీ దర్భ మేసి కాల్సా.
నువ్వే కదా పోలారం వేయినా,
ఒరే పూలారు వేయించిన మగానికి కదా వేసేదా, తీసి మెల్లో ఏరాని
తీసి మెల్ల వేసుకోవాలా?
టెంకాయ ఒకటి ఎత్తుకొచ్చకూడదునా? నీ కదరా నువ్వే. ఎవరు రాజా?
నువ్వే,
పూలారం ఎవరికి తెలిసిందా?
నీకే
వేసుకుంటాను దేవురా. రే పిచ్చిలు పిచ్చిలే,
చెరుకు పిచ్చిలే.
చెరుకు పిచ్చిలు కాదా, నీ బాడీ పిచ్చిలు పిచ్చిలు నరికేస్తా.
రా వేస్తా.
అది పూలారం తీసినావు కదా, కరెక్ట్గా నా మెడికై. ఆహా శబాష్. ఇప్పుడు
ఇది దీనికి సరిపోయిందో లేదో చూద్దాము సెంటర్కు.
బాగానే చూస్తావు నువ్వు. రేయ్ అయినా నా ప్రజలంతా ఎలా ఉన్నారా?
అయినా సుఖమే మన రాజ్యమెల్లా జయమే, ఓ రాజవర్య సుఖమే మన రాజ్యమెల్లా జయమే. సుఖముగనందరు సకల జనంబుల అఖిల నాదులు సంతోషముతో.
వచ్చిందిరా కొమరం భీముడో కొమరం భీముడో.
కుర్రాల్
వచ్చిన పాప కూడా వచ్చినాడు, ఇంకేం భయం లేదులేరా. తమరు దయాభిక్షేమమున ఢిల్లీ వేరు కచేరువంతా ప్రజలందరూ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారయ్యా.
క్షేమమున శబాష్. అట్లయినా.